ప్రేమ లేని పెళ్లి 18వ భాగం. ఆమెను డోర్ పక్కకి గుంజి చక్కటి ఒక ముద్దు ఆమెకు తన గుర్తుగా ఇచ్చి మధ్యాహ్నానికి క్యారియర్ పట్టుకుని రా అని చెప్పి ధరణి బిగుసుకుపోయి ఉండటం చూసి ముసిముసిగా నవ్వుతూ తను వెళ్ళిపోయాడు. ధరణి గేటు పెట్టుకుని వచ్చి డోర్ పెట్టుకుని రాత్రి నుంచి జరుగుతున్న వింత కార్యాలను విచిత్రంగా నా జీవితంలో ఇటువంటి రోజులు ఉంటుందా అని మురిసిపోతూ అతనికి ఇష్టమైనవి రోజు వండటం వేరు, ఈరోజు ప్రత్యేకించి వండటం వేరు. అది ధరణికే సాధ్యం అనుకుంటా. ఎందుకంటే ఇంత ముందు భయంతో వండి పెట్టింది, అయినా రుచిగానే ఉంది. ఇప్పుడు ప్రేమకి ప్రేమను జోడించి వండి పెట్టింది, ఇంకా అద్భుతంగా ఆ వంట ఉంటుంది. అలా రణధీర్ ఒక 4 రోజులు ఇష్టంగా ఆమెతో ఉంటూ తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళాక ఆమె ఎలా నడుచుకోవాలో చెప్పకనే ఆమెకు చేతలతో చూపించాడు. అది అంతా నిజమే అని ధరణి అనుకుంది. ఎందుకంటే రణధీర్ అక్కడ నటించమని చెప్పలే, ఇంటికాడ ప్రాక్టికల్గా చేసి చూపించాడు కాబట్టి అది నిజం అనుకుంది. అయితే రణధీర్ మార్పు రాక కాదు, అంతో ఇంతో మార్పు అతనిలో వచ్చింది. కానీ అది మేఘ పెళ్లి వల్ల వచ్చిందో లేకపోతే ధరణి వల్ల వచ్చిందా తెలియదు. మేఘ పెళ్లి తర్వాత అతను ఎలా ఉంటాడో తెలుస్తుంది. కానీ ధరణి మాత్రం పూర్తిగా బయట అమ్మాయిల్ని రానివ్వటం లేదు, ఆఖరికి రేణుని కూడా రానివ్వటం లేదు. తన కోసం రణధీర్ మారాడని తను ఎంతో మురిసిపోయి రణధీర్ని గుండెల్లోనే పెట్టుకుందని చెప్పాలి. తనకి అంత అదృష్టం దక్కినందుకు దేవుడికి మాత్రం రోజు కృతజ్ఞతలు అయితే చెప్పుకుంటుంది. ఆ మార్పు నిజం కాదు అన్న రోజు పాపం ధరణి గుండె ఏమవుతుందో. అలా ఇద్దరు ఎంతో అన్యోన్యంగా రణధీర్కి ఇష్టంగా తాను నడుచుకుంటూ భార్యాభర్తలు ఇద్దరు అత్తగారింట్లో అడుగుపెట్టారు. ధరణి ముఖం అత్తమామలు సంవత్సరం నుంచి చూస్తున్నారు. ఆమె ఇప్పుడు వారికి కొత్తగా కనిపిస్తుంది. అది రణధీర్ ఆమెను భార్యగా స్వీకరించి ప్రేమగా చూస్తున్నందుకు ఆమె మొహం అంత కాంతివంతంగా వెలిగిపోతుంది. ఆ విషయాన్ని ధరణి అత్తమామ గుర్తించారు. భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటున్నారు అని అనుకున్నారు. మేఘన కూడా రణధీర్లో మార్పుని చూసి తన అన్న మారినాడు ఏమో, అందుకే ధరణి అంత ఆనందంగా ఉంటుంది అనుకున్నారు. మొదటిసారి అత్తవారింట్లో తమ బెడ్రూమ్లో ఇద్దరు బెడ్ మీద పడుకున్న దాఖలు ఎప్పుడూ లేదు. ఈరోజు ఇద్దరు ఒకటే బెడ్ మీద రణధీర్ ధరణిని సరస సల్లాపాల్లో ముంచి తేలుస్తున్నాడు. ధరణి ధరణిని ఒక్క నిమిషం కూడా విడిచి ఉండలేనట్టుగా రణధీర్ చూపిస్తున్న ప్రేమకు ధరణి ఆనందం అవధులు దాటి అంతకంటే ఎక్కువ ప్రేమనే తను రణధీర్కి చూపిస్తుంది. ఆమె శక్తికి మించి రణధీర్ కోసం తన ప్రయత్నం తాను చేస్తూ రణధీర్ని తృప్తిపరచటానికి తన శాయశక్తులా ప్రయత్నిస్తుంది. ఆమె ఇష్టంగా అతనికి దగ్గరవుతుంది. అందుకే అతను చేసే కష్టం ఆమెకు అంత కష్టంగా అనిపించలే. అటువంటిది సంసార జీవితంలో కామన్ అనుకుంది. ఎంతటి బాధనైనా ఓర్చుకోవటానికి ప్రయత్నించింది. అలా అత్తవారింట్లో ధరణి ఆనందంతో అడుగుపెట్టింది. రణధీర్ మార్పు, మేఘన పెళ్ళికి ఇద్దరూ అలా రావటం అసలు ఎక్కడ లేని సంతోషం ఆ ఇంట్లో. హడావుడి మొత్తం ధరణి చేతుల మీదే జరుగుతుంది. రణధీర్, ధరణి ఇద్దరు ఎంతో అన్యోన్యంగా ఉంటూ మేఘా పెళ్లిని ఘనంగా చేయాలని వారిద్దరూ ప్రతి కార్యము దగ్గరుండి చేపిస్తున్నారు. మేఘనాకైతే ఎంత ఆనందంగా ఉంది. అన్న వదినలు అంత అన్యోన్యంగా ఉంటూ తన పెళ్లి దగ్గరగా ఉండి చేస్తుంటే మేఘన ఆనందం ఆనందం కాదు. ధరణి అత్తమామలు కూడా ఇద్దరు అంత సంతోషంగా ఉంటే వారి ఇంటి వారసులు వస్తారని వారు కూడా ఎంతో మురిసిపోయారు. రణధీర్ కూడా పెళ్లి పనులను చక్కగా నెరవేరుస్తూ తల్లిదండ్రులకు ఏమాత్రం ఇబ్బంది కలగకుండా చూస్తూ ఇంటి కొడుకు బాధ్యత ఎంత ఉందో అంత నెరవేరుస్తూ తన స్ట్రెస్ మొత్తం ధరణిపై భర్త అనే హక్కుతో ఆమె దగ్గర పొందుతూ ధరణిని ఊపిరి ఆడకుండా చేస్తున్నాడు. ధరణి ఇటు భర్త కోరికలను తీర్చటానికి, పెళ్లి పనులు చూడటానికి ఆమె కాస్త భారంగానే తయారైంది. కానీ రణధీర్పై ప్రేమతో కష్టంగా ఇష్టంతో భరిస్తుంది. అలా మేఘన పెళ్లి దగ్గరికి రానే వచ్చింది. అభికి కూడా నా అనేవారు ఎవరూ లేనందున అభి ఇంట కూడా ధరణి ఒక ఆడబిడ్డలా అటు చేస్తూ ఇటు తన ఆడబిడ్డకి చేయవలసినది ఇటు చేస్తూ ఎంతో ఓపికగా అన్ని పనులు నెట్టుకొని వస్తుంది. ధరణికి ఇంతవరకు నా అనేవారు లేక, ఆదరణ లేక ఆ పెళ్లి పనులు చేస్తుంటే ఆమెకు అంతా మీద వేసుకుని చేసినా కానీ ఎంతో ఆనందంగా నా అనేవారి కోసం చేస్తున్నా, నా కోసం వీరు ఉన్నారు అని ఒక ఆలోచన ఆమెకు. నిజంగానే మేఘన అభి ధరణి కోసం ఉన్నారు. ధరణి వారిని పెద్దగా అర్థం చేసుకోదు కానీ మేఘన అభి ధరణి రణధీర్ పెళ్ళైన దగ్గర నుంచి ఆమె మంచి కోరే మనుషులే. ధరణి వారి మంచితనం తెలిసినా కానీ అసలు వాడు మంచివాడు కానప్పుడు తనకి ఏది జీవితం వద్దు అన్నట్టు దూరంగా ఉండేది. ఇప్పుడు రణధీర్ తన సొంతం అనుకుని, మేఘన తన ఆడపడుచు అనుకుని, అభినవ్ తన అన్నగా అనుకుని దగ్గరుండి అన్నీ చేస్తుంది. ఈ నైట్ పెళ్ళి అనగా ధరణి అంత క్రితం మెహందీ ఫంక్షన్ అయిపోయాక ధరణి ఆ రోజు కాస్త లేటుగా రూమ్కి వచ్చింది. అప్పటికి పెళ్లి పనుల్లో రణధీర్ అలసిపోవటం వల్ల నిద్రపోయాడు. తనని కదిలించకుండా ఫ్రెష్ అయ్యి వచ్చి తన పక్కన పడుకుంది. అంత నైట్ శాండిల్ వాసనకి రణధీర్ మనసు మేలుకుంది. ధరణి అలసిన శరీరంతో అలా పడుకోగానే నిద్రపోతే రణధీర్ ఆమెకెళ్ళి మళ్ళీ శాండిల్ ఫ్లేవర్ పీలుస్తూ ఆమె మెడవంపులో తలపెట్టి ముద్దులు పెట్టాడు. ధరణి, మీరింకా పడుకోలేదా అని అలసిన శరీరంతో ధరణి అంటుంటే రణధీర్, నాకు నైట్ ప్రోగ్రాం లేకుండా నిద్ర పట్టదు అని నీకు తెలుసు కదా, ఎంత పిలిచినా ఎందుకు రాలేదు అని రణధీర్ ఆమెను అల్లుకుపోతూ అడిగాడు. ధరణి, అంతమంది చుట్టాలలో అక్కడ ఆడవారు అందరూ గోరింటాకు పెట్టుకుంటుంటే నేను మీకోసం వచ్చి తర్వాత అక్కడికి ఎలా వెళ్ళగలను? అయినా చూశారు కదా ఎంతమంది జనాలు ఉన్నారు, అలా ఎలా మీరు పిలిచిన వెంటనే రాగలుగుతాను అని నిదానంగా చెప్పింది. రణధీర్, మరి నా సంగతి నీకు తెలిసి నిద్రపోయారా అని ఎందుకు అడుగుతున్నావు అని ఆమెను ముద్దులతో మాయ చేస్తూ చేతులు చూశాడు. ధరణి చేతులు ఎర్రగా పండి కనిపిస్తుంటే, ఏంటి చేతులు ఇంత రెడ్గా ఉన్నాయి, ఏదో కోన్తో డిజైన్ చేస్తారుగా చేతులకి అని అన్నాడు. లేదు, గోరింటాకు పెట్టుకున్నాము అందరము అని ధరణి చెప్తూ అతని మాయకి సహకరించలేక సహకరించుతుంది. రణధీర్, ఓహో గోరింటాకు అయితే ఇంత ఎర్రగా పండిన చేతులకి నీ మొగుడు అంత మంచివాడు అని సంకేతం అంట, నిజమేనా అని రణధీర్ అంటే ధరణి మనసులో అప్పటికి నా మొగుడు మంచివాడే కదా అనుకుని, అంటే మీరు నన్ను ప్రేమగా చూసుకుంటే ఎర్రగా పండుతుంది అంటారు నిజమే అని అన్నది. ఇక్కడ రణధీర్ ప్రేమ అంత గొప్పదేమీ కాదు. ధరణి చేతులు అంత బాగా పండాయంటే రణధీర్ మంచివాడు, ప్రేమను పంచేవాడు అని అందరూ అంటారు ధరణి అనుకుంది. కానీ మనకు తెలిసి రణధీర్ మనస్తత్వం అది కానే కాదు. రణధీర్ సెల్ఫిస్ట్. ఏది తనకు పేరు వస్తుందో, లేకపోతే తనని పొగుడుతారు, లేకపోతే తనకు సుఖం ఉంటుంది అన్నదానికి తను ఒగ్గుతాడు. ఇక్కడ చెల్లి పెళ్లి చేస్తున్నాడు అంటే తల్లిదండ్రుల మీద ప్రేమకు, చెల్లి మీద ప్రేమతోనో కాదు. సొసైటీలో ఫలానా రణధీర్ అంగరంగ వైభవంగా చెల్లి పెళ్లి చేశాడు అని, తల్లిదండ్రులు కన్నారు, వారి బాధ్యత తీర్చుకోవాలి అని. అంతేకాని ఇక్కడ రణధీర్ ప్రేమ అనేది ఎవరి మీద లేదు. ఆఖరికి రణధీర్ ప్రేమిస్తున్నాడు అనుకుంటున్న రేణు మీద కూడా అతనికి ప్రేమ లేదు. రేణు శరీరాన్ని మాత్రమే కోరుకుంటాడు. రణధీర్ ధరణిని అల్లుకుపోతూ మాయ చేస్తూ ఆ రాత్రి ఆమెకు అసలు కంటి మీద నిద్ర లేకుండా చేశాడు. ధరణికి అక్కడ అతను ప్రేమతో తనను దగ్గరకు తీసుకుంటున్నాడు అనుకుంటుంది. కానీ పెళ్లి హడావుడిలో అంత స్ట్రెస్లో ఉన్న భార్యకి రెస్ట్ అనేది అవసరం అనే ఇంగితం లేని రణధీర్ తనని ఆ కాస్త టైం కూడా రెస్ట్ తీసుకోకుండా తన అవసరాలకు వాడుకుంటున్నాడు. అక్కడ ధరణికి తెలియని చిన్నపాటి లాజిక్. అదే ధరణి ప్రేమ అనుకుంటుంది. రణధీర్ తన అవసరాలకు అనుకున్నాడు. అది పెళ్ళి ఇంట్లో కాబట్టి, లేదంటే తన ఇంట్లో ధరణి కాస్త విముఖత చూపినా ఇంకొక అమ్మాయి ఇంట్లో ఉంటుంది. అది ముందు ముందు తెలుస్తుంది పిచ్చి ధరణికి. ధరణి అసలు నిద్ర అనేది లేకుండా చేసిన కష్టంగా లేచి ఫ్రెష్ అయ్యి ఉదయం పెళ్లి పనులు వేగవంతం చేసింది. అభినవ్, మేఘన ఇద్దరు సెట్ అయ్యి వారు ఇద్దరు సొంతంగా పెళ్లి కాకముందు నుంచే పెళ్ళయ్యాక వారి లైఫ్ స్టార్ట్ చేయటానికి వాళ్ళ అంటూ ఒక సొంత ఇల్లు ఏర్పరచుకున్నారు. అది వారి పెళ్లితోటే ఆ ఇంట్లో గృహప్రవేశం చేయాలనేది అభినవ్ మేఘనాల ఆశ. వారిద్దరూ పెళ్లి కాగానే ఆ ఇంట్లో గృహప్రవేశానికి ఏర్పాట్లు అభినవ్ అన్నీ చేశాడు. కానీ ఆడబిడ్డగా ధరణిని అభినవ్ జీవితంలో ఉంచుకున్నాడు. అందుకే ధరణి ఇటు అత్తగారి నుంచి అటు అభినవ్ నుంచి ఇద్దరి నుంచి తను చేయవలసిన పనులు అన్నీ దగ్గరుండి చక్కబెడుతుంది. ప్రస్తుతం అభినవ్ రెంటుకు ఉంటున్నాడు. ధరణి అటు మేఘనాని పెళ్లి కూతుర్ని చేసి మరలా ఇక్కడికి వచ్చి అభినవ్ని కూడా తన చేతులతో పెళ్లి కొడుకును చేసి అన్ని పనులు చక్కబెడుతుంది. అభినవ్కి నా అనేవారు ఎవరూ లేరు కనుక ధరణి అతన్ని ఎంతో దగ్గర అయినది. తోడబుట్టిన రక్త సంబంధం కంటే కూడా అభినవ్ ధరణిని చూస్తున్నాడు. అభినవ్ లైఫ్లో తోడబుట్టిన దానిలా ఎంతో గుణవంతురాలైన ధరణి మేఘన భార్యగా ఎంతో మురిసిపోయాడు. మేఘనాని ప్రేమించకపోతే ధరణి లాంటి చెల్లి తన జీవితంలో రాకపోదును అని తనకి ఫ్యామిలీ ఫుల్ఫిల్ చేయగలే అల్లరి పిల్ల ధరణి అని రణధీర్ కూడా తెలియదు, కానీ అభినవ్కు తెలుసు. తరువాయి భాగం కోసం సబ్స్క్రైబ్ చేయండి. కథ నచ్చితే ఒక లైక్ చేయండి. ఈ ఎపిసోడ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ధరణి జీవితం అందరికీ తెలియాలంటే షేర్ చేయండి. అన్ని ఎపిసోడ్లు కావాలంటే గంట సింబల్ ప్రెస్ చేయండి. మీ మనసుకు నచ్చే మరెన్నో కథలను మీ ముందుకు తీసుకుని వచ్చే మీ కుమారి.